హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే iti జాయిన్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికైతే మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. So friends, department of employment and training వాళ్ళు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్ నుంచి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఫ్రెండ్స్, ఇది మనం 10/5/2024 నుంచి అలాగే 10/6/2024 వరకు మనం ఈ అప్లికేషన్ అనేది ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. గవర్నమెంట్ ఐటీఐలకి, ప్రైవేట్ ఐటీఐలకి ఒకే ఒక అప్లికేషన్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇందులో మీ పూర్తి వివరాలు ఫిల్ చేసిన తర్వాత వాళ్ళకి సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళైతే మనకు అప్లికేషన్ ఒకటి ప్రింట్అవుట్ అవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీ డాక్యుమెంట్స్ అన్నీ మీరు యాడ్ చేసి మీ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ ఐటీఐకి వెళ్ళి మీ సర్టిఫికేట్స్ అనేవి వెరిఫై చేయించుకోవాలి. చేయించుకున్న తర్వాత వాళ్ళు మీకు ఏదో ఒక రోజు అయితే కౌన్సిలింగ్ డేట్ అవ్వడం జరుగుతుంది. మీ మార్కులను బట్టి అక్కడ ట్రేడ్స్ అనేవి ఉంటాయి, దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఏ విధంగా అప్లై చేయాలని వీడియో వీలైనంత తొందరలో మా ఛానల్లో వస్తుంది. నేను క్లియర్గా స్టెప్ బై స్టెప్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఆన్లైన్లో అప్లై చేయడానికి కుదరటం లేదనమాట. ఇది సైట్ లేదు, చిన్న ఇష్యూ ఉంది, ఇది తీసుకోవటం లేదు అప్లికేషన్స్. వీలైనంత తొందరలో ఈరోజు మధ్యాహ్నం కానీ ఈరోజు సాయంత్రానికి కానీ ప్రాబ్లం క్లియర్ అయినట్లయితే ఆన్లైన్ ఏ విధంగా అప్లై చేయాలి, అప్లై చేసిన తర్వాత ఏ డాక్యుమెంట్స్ తీసుకొని మనం దగ్గరలో ఉన్న గవర్నమెంట్ ఐటీఐకి వెళ్ళాలి అన్నది క్లియర్గా స్టెప్ బై స్టెప్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, తర్వాత మనకి తెలంగాణలో వీలైనంత తొందరగా అప్డేట్ అయితే వస్తుంది. అప్పుడు కూడా నేను క్లియర్గా వీడియో చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మీరు ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.